భారతదేశంలో హైడ్రోజన్ వాహనాలు, ఏథర్ కంపెనీ నుండి electric bike మరియు చవకైన electric scooter, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live.
మీరు ఒక electric scooter లేదా electric bike లేదా electric cycle కొందాం అనుకుంటున్నారా? కానీ మంచి వెహికల్ ఏంటో తెలియక కన్ఫ్యూజ్ అవుతున్నారా? అయితే కేవలం 199 రూపాయలకే మన ఈవీ కుర్రాడు కోర్సులో జాయిన్ అవ్వండి. ఒక బెస్ట్ ఈవీ కొనుక్కోవడానికి కావాల్సిన నాలెడ్జ్ ని మీరే పొందండి.
ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే charge zone company వాళ్ళు ఒక అరుదైన మైల్ రాయిని చేరుకున్నట్టుగా చెప్తున్నారు. భారతదేశంలో 13,500 ఛార్జింగ్ స్టేషన్స్ అయితే ఏర్పాటు చేశామని చెప్తున్నారు. అలానే వీళ్ళ డైలీ యూజర్ల సంఖ్య 800 వరకు చేరుకుందని చెప్తున్నారు అనమాట. యాప్ ని యూజ్ చేస్తున్న వాళ్ళు 1,00,000కు పైగా యూజర్లు అయితే ఈ యాప్ ని ఇన్స్టాల్ చేసుకున్న యూజర్స్ అయితే ఉన్నారని చెప్తున్నారు. సో స్పెసిఫిక్ గా ఏంటంటే charge zone అనేది ఒక ఛార్జింగ్ స్టేషన్ సంబంధించిన కంపెనీ అనమాట. అలానే వీళ్ళ సర్వీస్ అన్ని కూడా charge zone యొక్క అప్లికేషన్ ఏదైతే ఉందో ప్లే స్టోర్ నుంచి కానివ్వండి, iOS store నుంచి అయితే దొరుకుతుంది అనమాట. దీని ద్వారా ఎవరైనా సరే వీళ్ళ యొక్క ఛార్జింగ్ స్టేషన్ లొకేట్ చేసుకుని అక్కడ వెళ్ళి ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు. అంటే ఫ్రీగా ఏం కాదు, అమౌంట్ పే చేసుకుని ఛార్జింగ్ స్టేషన్ సర్వీస్ అయితే యూజ్ చేసుకోవచ్చు. అలానే ఈ కంపెనీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే భారతదేశంలో సుమారుగా 70% కార్ యూజర్స్ ఎవరైనా ఈవీ కార్ యూజర్స్ ఉన్నారో వాళ్ళు తమ కస్టమర్లు అయితే చెప్తున్నారు. దాంతో పాటుగా ఈ ఛార్జింగ్ స్టేషన్ సంబంధించిన నెట్వర్క్ ఏదైతే ఉందో DC fast charging కూడా సపోర్ట్ చేస్తుందని చెప్తున్నారు. సుమారుగా ఒక 30 నుండి 50 నిమిషాల్లోనే 20 నుండి 80% ఛార్జ్ అయిపోయే DC fast charging stations కూడా వాళ్ళ నెట్వర్క్ లో ఉన్నట్టుగా ఈ కంపెనీ వాళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే హ్యుండై మోటార్ కంపెనీ వాళ్ళు ఇండియన్ ఆయిల్ కంపెనీ వాళ్ళతో ఒక ఎంఓయూ అయితే కుదుర్చుకున్నారు. దేనికోసం అంటే హ్యుండై కంపెనీ వాళ్ళు తమ నెక్సో అనే ఒక హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్ కార్ అయితే వీళ్ళ ట్రయల్ పర్పస్ కోసం అయితే ఇచ్చారనమాట. సో ఈ ట్రయల్ పర్పస్ వచ్చి మొత్తం 2 సంవత్సరాల పాటు ఇండియన్ ఆయిల్ వాళ్ళు అయితే ఈ కార్ అయితే టెస్ట్ చేయాలి. బట్ ఇండియన్ ఆయిల్ కి ఈ టెస్టింగ్ కి సంబంధం ఏంటంటే ఇండియన్ ఆయిల్ వాళ్ళు హైడ్రోజన్ ఫ్యూయల్ అయితే వీళ్ళు ఏర్పాటు చేసుకుని ఆ హైడ్రోజన్ ఫ్యూయల్ ని ఈ హ్యుండై సంబంధించిన నెక్సో కార్ లో ఫిల్ చేసుకుని సుమారుగా 40,000 కిలోమీటర్ల వరకు టెస్ట్ అయితే చేయాలన్నమాట. దీనికోసం వీళ్ళు కేటాయించుకున్న టైం చూసుకున్నట్లయితే 2 సంవత్సరాలు. సో ఈ 2 సంవత్సరాలు ఓవరాల్ గా హ్యుండై సంబంధించిన నెక్సో అనే hydrogen car గురించి పర్ఫార్మెన్స్ తెలుస్తుంది. అట్ the same time ఈ హైడ్రోజన్ సంబంధించిన స్టేషన్స్ ద్వారా ఎటువంటి ఛాలెంజెస్ ఉంటాయో కూడా తెలుస్తాయి. కాబట్టి వీళ్ళు ఈ ట్రయల్ రన్ అయిపోయిన తర్వాత దీన్ని అఫీషియల్ గా భారతదేశ మార్కెట్ లో కూడా లాంచ్ చేసే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే చైనా దేశం వాళ్ళు భారతదేశానికి రేర్ ఎర్త్ మెటల్స్ ఏదైతే ఉన్నాయో వాటి యొక్క సప్లైని అయితే నిలిపివేసినట్టుగా తెలుస్తుంది అనమాట. ఈ రేర్ ఎర్త్ మెటల్స్ వల్ల ఉపయోగం ఏంటంటే భారతదేశంలో ఎవరైతే electricvehicles use చేస్తున్నారో దాంట్లో మోటార్ ఏదైతే ఉంటుందో దాంట్లో ఉన్న కాంపోనెంట్స్ అనేవి ఈ రేర్ ఎర్త్ మెటల్స్ యూస్ చేసి డెవలప్ చేస్తారు. ఉదాహరణకి మ్యాగ్నెట్స్ కానివ్వండి, ఇతర ఎలిమెంట్స్ ఏదైతే ఉంటాయో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ కేటగిరీలోకి అయితే వస్తాయన్నమాట. సో అందుకని ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ని భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేయకుండా నిలిపివేయడం వల్ల ఈవీ కంపెనీస్ దానివల్ల ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. అందుకోసమే ఈవీ కంపెనీస్ భారతదేశంలోని సెంట్రల్ గవర్నమెంట్ ని సంప్రదించినట్టుగా కూడా తెలుస్తుంది అనమాట. కొత్తగా ఏదో కొన్ని పాలసీస్ కూడా ఇంప్లిమెంట్ చేశారంట.
ఆ పాలసీ యొక్క క్లియరెన్స్ వచ్చిన తర్వాతే చైనా వాళ్ళు ఈ రేర్ ఎర్త్ మెటల్స్ ని భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ చూసినట్లయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు తమ కంపెనీ నుండి ఈఎల్ ప్లాట్ఫామ్ ద్వారా చవకైన ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే తీసుకొస్తామని చెప్పి ఒక ప్రకటన అయితే చేశారనమాట. దాంతో పాటుగా వీళ్ళు ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ కూడా డెవలప్ చేస్తామని చెప్పారు. ఒక 125 cc నుండి 300 cc సెగ్మెంట్లు ఎలక్ట్రిక్ మోటార్ సైకిల్ అయితే ఉంటుందని చెప్పారు అనమాట. మరి ఈ అనౌన్స్మెంట్ ఎప్పుడు వచ్చిందంటే ఐపీఓకి ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు కన్ఫర్మ్ అయిన తర్వాత, అంటే వీళ్ళు ఏప్రిల్ 28వ తారీఖు నుంచి వీళ్ళ ఐపీఓ అయితే లైవ్ లోకి వెళ్ళబోతున్నారు. దానికి ముందుగానే ఈ అనౌన్స్మెంట్ అయితే ఏథర్ ఎనర్జీ కంపెనీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ వాళ్ళ ఫ్లయింగ్ ఫ్లీ C6 electric bike ని టెస్టింగ్ చేస్తుండగా కొన్ని ఇమేజెస్ అనేవి లీక్ అయినట్టు జరిగిందనమాట. రాయల్ ఎన్ఫీల్డ్ సంబంధించిన electric bike భారతదేశ మార్కెట్ లో ఈ సంవత్సరంలోనైతే అఫీషియల్ గా మార్కెట్ లోకి ఎంటర్ అవుతుంది కాబట్టి దానికి సంబంధించిన టెస్టింగ్ ఫేజ్ అయితే ఇప్పుడు నడుస్తుంది అనమాట. ఇక ఈ electric bike కూడా చాలా లైట్ వెయిట్ గా ఉండబోతుంది. 100 కేజీల బరువు లోపులోనే electric bike అయితే డెవలప్ చేశారు. ముఖ్యంగా అర్బన్ కమ్యూటింగ్ కోసం ఎలక్ట్రిక్ బైక్ ని డెవలప్ చేసినట్టు తెలుస్తుంది. బట్ అఫీషియల్ గా ఎలక్ట్రిక్ బైక్ లో ఎంత కిలోమీటర్ రేంజ్ ఉంటుంది, ఎంత టాప్ స్పీడ్, స్పెసిఫిక్ గా ఎంత rated kilowatt motor power use చేశారు, అలానే పీక్ పవర్ ఎంత, ఛార్జింగ్ టైం ఎంత, ఇటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రివీల్ చేయలేదు. ఈవెన్ ప్రైసింగ్ వివరాలను కూడా రివీల్ చేయలేదు. బట్ మనకి త్వరలోనే దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే రాబోతుంది. ముఖ్యంగా రాయల్ ఎన్ఫీల్డ్ సంబంధించిన కస్టమర్స్ మేబీ ఎలక్ట్రిక్ వెళ్ళే పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఎలక్ట్రిక్ బైక్ మీద కొన్ని ఎక్స్పెక్టేషన్ కూడా ఉండొచ్చు. రెగ్యులర్ ఈవీ కస్టమర్స్ కూడా ఈ రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి ఒక ఎలక్ట్రిక్ బైక్ అయితే వస్తుందనేసరికి ఒక బజ్ కూడా ఇప్పుడు క్రియేట్ అయింది. నెక్స్ట్ చూసినట్లయితే మ్యాటర్ కంపెనీ వాళ్ళు తమ మ్యాటర్ ఎరా ఎలక్ట్రిక్ బైక్ ని మొత్తం 8 నగరాల్లో అయితే అవైలబుల్ గా ఉంటుందని అయితే ప్రకటించడం జరిగిందనమాట. ఈ ఎలక్ట్రిక్ బైక్ ఇప్పుడు ఎర్లీ బర్డ్ ఆఫర్ కూడా ఇస్తున్నామని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ ప్రెసెంట్ రేంజ్ చూసుకున్నట్లయితే 172 కిలోమీటర్ సర్టిఫైడ్ రేంజ్ తో ఎలక్ట్రిక్ బైక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. భారతదేశపు మొట్టమొదటి గేర్లు కలిగిన ఎలక్ట్రిక్ బైక్ కూడా ఇదే కావడం అనేది విశేషం. ఇందులో 4 గేర్లు అయితే కలిగి ఉన్నాయి. ఒకసారి ఏ 8 సిటీలో ఎలక్ట్రిక్ బైక్ అందుబాటులో ఉందో ఒకసారి చెక్ చేద్దామండి. పూణే, ఢిల్లీ, చెన్నై, కోయంబత్తూర్, ముంబై, జైపూర్, సూరత్ మరియు రాజ్కోట్ ఈ నగరాల్లో అయితే రాబోయే 45 రోజుల్లో ఎలక్ట్రిక్ బైక్ అయితే అందుబాటులో ఉంటుందని చెప్తున్నారు. ఈ ఎలక్ట్రిక్ బైక్ యొక్క స్టార్టింగ్ ప్రైస్ చూసుకున్నట్లయితే 1,74,000 రూపాయల నుంచి ఎలక్ట్రిక్ బైక్ అయితే ఇప్పుడు అందుబాటులో ఉంది. ఇక దీని టాప్ స్పీడ్ గంటకు 105 కిలోమీటర్లు. నెక్స్ట్ చూసినట్లయితే బీగాస్ C12 IMAX 3.0 electric scooter అయితే బీగాస్ కంపెనీ ఫౌండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫ్యామిలీ కలిసి వచ్చి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానానికి అయితే ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే డొనేట్ చేయడం జరిగిందనమాట. బీగాస్ C12 IMAX సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్ లో 140 కిలోమీటర్ వరకు రేంజ్ అనేది క్లెయిమ్ చేస్తున్నారు. ఇందులో మనకి టాప్ స్పీడ్ వచ్చి 65 కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్ అనేది ఇస్తున్నారు. రియల్ రేంజ్ ప్రెడిక్టర్ కూడా ఎలక్ట్రిక్ స్కూటర్ లో ఉంటుంది. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్ యొక్క ధర 1,40,000 రూపాయలు. నెక్స్ట్ చూసినట్లయితే రివర్ ఈవీ కంపెనీ వాళ్ళు రెండు కీలక మైల్ స్టోన్స్ కి అయితే రీచ్ అయినట్టుగా చెప్తున్నారు అనమాట. మొదటిది, ఇప్పుడు వీళ్ళు 100 కోట్ల రెవెన్యూని అయితే రీచ్ అయ్యారని చెప్తున్నారు వీళ్ళు లాంచ్ అయిన 4 సంవత్సరాల తర్వాత. అలానే ఇప్పుడు ప్రెసెంట్ వీళ్ళ మంత్లీ సేల్ నెలకి 1000 యూనిట్స్ వరకు చేరుకుందని చెప్పి ఆ కంపెనీ వాళ్ళు అయితే చెప్తున్నారు. ఇక రివర్ సంబంధించిన రివర్ ఇండియా electric scooter మనలో చాలా మంది తెలిసే ఉంటుంది. ఇది ఒక SEO of two wheelers అని వీళ్ళైతే ప్రకటించారనమాట. సుమారుగా కంపెనీ వాళ్ళు చెప్తున్న రేంజ్ 125 కిలోమీటర్ వరకు రేంజ్ తో ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే ఆఫర్ చేస్తున్నారు. అలానే ఎక్కువ బూట్ స్పేస్ కూడా ఎలక్ట్రిక్ స్కూటర్లు అయితే ఆఫర్ చేస్తున్నారు. ఈవెన్ మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క షోరూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. నెక్స్ట్ అయితే న్యూమరస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు ఐఐటి భువనేశ్వర్ వాళ్ళతో కలిసి రేర్ ఎర్త్ మెటల్స్ లేని మోటార్స్ ని డెవలప్ చేయాలనే ఒక కాన్సెప్ట్ ఇప్పుడు రీసెర్చ్ అయితే ప్రారంభించారనమాట. ఇందులో భాగంగా న్యూమరస్ మోటార్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్పెసిఫిక్ గా వాళ్ళ వెహికల్స్ లో ఈ రేర్ ఎర్త్ మెటల్స్ లేని మోటార్స్ యూజ్ చేయడం కోసం ఐఐటి భువనేశ్వర్ వాళ్ళు సహకరించబోతున్నారు. రీసెర్చ్ అంతా కూడా మనకి ఐఐటి భువనేశ్వర్ ద్వారా అయితే జరగబోతుంది అనమాట. వన్స్ వాళ్ళు ఏమైనా కొత్త మోటార్స్ టెక్నాలజీ ఫైండ్ అవుట్ చేస్తే అది మన భారతదేశ ఈవీ సిస్టమ్ కి అయితే ఒక అడిషనల్ అడ్వాంటేజ్ గా మారే అవకాశం ఉంటుంది. యాజ్ ఆఫ్ now ఈ రేర్ ఎర్త్ మెటల్ సంబంధించిన మోటార్స్ లాంటివి మనం ఎక్కువగా ఈవీస్ లో యూజ్ చేస్తూ ఉన్నాం, అవి అయితే చూస్తున్నాం అనమాట. అది లేని మోటార్స్ డెవలప్ చేస్తే మనకి డిపెండెన్సీ తగ్గిపోతుంది వేరే దేశాల మీద. దాని ద్వారా మన సెల్ఫ్ సస్టైన్డ్ ఈవీ దేశంగా ఎదగచ్చు. ఈవెన్ ఈవీ కంపెనీస్ కూడా ఒక అడ్వాంటేజ్ గా మారే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ విషయంలో అయితే ఎర్గన్ ల్యాబ్స్ వాళ్ళు ఒమేగా సీకి మొబిలిటీ కంపెనీ వాళ్ళతో అయితే ఒక ఎంఓ అయితే కుదుర్చుకున్నారు. ఇందులో భాగంగా ఎర్గన్ ల్యాబ్స్ కంపెనీ వాళ్ళు ఒక సరికొత్త టెక్నాలజీని అయితే వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయబోతున్నారు అనమాట. ఈ టెక్నాలజీలో వీళ్ళ వాల్యుయేషన్ వచ్చి 50 కోట్ల రూపాయలు అనమాట. ఎర్గన్ ల్యాబ్స్ దగ్గర ఉన్న టెక్నాలజీ ఏంటంటే ప్రజెంట్ ఒమేగా సీకి మొబిలిటీ సంబంధించిన ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్, ప్యాసింజర్ కానీ కార్గో ఎలక్ట్రిక్ ఆటోస్ లో ఆన్ బోర్డ్ చార్జర్ కానివ్వండి, మోటార్ కానివ్వండి, కంట్రోల్ యూనిట్ సెపరేట్ సెపరేట్ గా ఉన్నాయి. ఈ కొత్త టెక్నాలజీని యూజ్ చేసి ఆన్ బోర్డ్ చార్జర్ ని, మోటార్ ని, కంట్రోల్ అన్ని కలిపి ఒకటి యూనిట్ లో వీళ్ళు ప్లేస్ చేయబోతున్నారు. దీని వల్ల ఉపయోగం ఏంటంటే గ్రాడబిలిటీ 30% రీచ్ అయ్యే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. మరింత ఫాస్ట్ గా బ్యాటరీ ప్యాక్స్ అయితే ఛార్జింగ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అలానే సిస్టమ్ కాస్ట్ ని కూడా తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అందువల్ల వీళ్ళు పార్ట్నర్షిప్ లో భాగస్వాములు అయినట్టుగా తెలుస్తుంది. అలానే వీళ్ళు కొత్తగా ఇంటిగ్రేట్ చేసిన సిస్టమ్ ని రాబోయే రోజుల్లో ఒక 2000 ఎలక్ట్రిక్ త్రీ వీలర్స్ లో అయితే యూజ్ చేసి దాని తర్వాత మరింత ఎక్కువ ఆర్డర్స్ ప్లేస్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. నెక్స్ట్ అయితే హిండాల్కో ఇండస్ట్రీస్ వాళ్ళు మహేంద్రా ఎలక్ట్రిక్ కార్ల కోసం వీళ్ళు అల్యూమినియం కేసింగ్ అయితే సప్లై చేయబోతున్నారు. 10,000 పైగా కేసింగ్స్ అయితే ఆఫర్ చేయబోతున్నారు. అంటే మహేంద్రా సంబంధించిన ప్రజెంట్ వీళ్ళ ఎలక్ట్రిక్ కార్స్ ఏదైతే ఉన్నాయో హై పర్ఫార్మెన్స్ ఎలక్ట్రిక్ కార్లు అయితే ప్రజెంట్ స్టీల్ సంబంధించిన కేసింగ్ అయితే యూజ్ చేస్తున్నారంటే వాళ్ళ బ్యాటరీ ప్యాక్స్ లో. బట్ దానివల్ల ఏంటంటే కొంచెం రేంజ్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి వీళ్ళు ఈ స్టీల్ ప్లేస్ లో అల్యూమినియం ని యూజ్ చేయడం ద్వారా ఆ బ్యాటరీ ప్యాక్ యొక్క వెయిట్ ని 40% తగ్గించుకోవచ్చు అని చెప్తున్నారు. అలానే వెహికల్ యొక్క రేంజ్ ని, డ్రైవింగ్ రేంజ్ ని 8 నుంచి 10% పెంచుకోవచ్చు అని చెప్తున్నారు. ఇవి లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం ఈవీ కుర్రాడు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Charge nature, drive future.